హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వెలసినటువంటి తిరుమల క్షేత్రంలో ఎప్పుడూ కూడా అనేక ఉత్సవాలు జరుగుతుంటాయి. కొన్ని రోజువారీ ఉత్సవాలు జరుగుతుంటాయి, కొన్ని వారోత్సవాలు జరుగుతుంటాయి, అంటే వారానికి ఒకసారి జరుగుతుంటాయి అన్నమాట. కొన్ని పక్షోత్సవాలు జరుగుతుంటాయి, అంటే పక్షానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి. కొన్ని మాసోత్సవాలు జరుగుతుంటాయి, కొన్ని వార్షికోత్సవాలు జరుగుతుంటాయి. నిరంతరము కూడా ఆయనకి ఏదో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా బాసిల్లుతున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి జరిగేటువంటి ఉత్సవాల్లో ప్రధానమైనటువంటి వార్షికోత్సవమైన ఆణివార ఆస్థానాన్ని గురించి ఈరోజు నాకు తెలిసినటువంటి విషయాల్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. అయితే ఈ సంవత్సరం 2025వ సంవత్సరం జూలై 16వ తేదీన తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆణివార ఆస్థానం జరుగుతుందన్నమాట. అసలు ఈ ఆణివార ఆస్థానం అంటే ఏంది, దీన్ని ఎప్పుడు నిర్వహించారు, అసలు దీని యొక్క ప్రాధాన్యత ఏంది, దానికి సంబంధించినటువంటి విషయాల్ని నేను మీకు ఇప్పుడు తెలియజేస్తానన్నమాట. అంటే సాధారణంగా మనం మామూలుగా చూడండి, కొంతమంది ఏమంటే చాంద్రమానాన్ని ఫాలో అవుతూ ఉంటారు, మనం చాంద్రమానాన్ని ఫాలో అవుతుంటాం. తమిళులు సౌరమానాన్ని ఫాలో అవుతుంటారు అన్నమాట ఎక్కువగా. కాబట్టి సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం రోజు స్వామివారికి నిర్వహించేటువంటి సేవనే ఆణివార ఆస్థానం అని పిలుస్తారనమాట. ఇది తమిళులకి సౌరమానం లెక్క. సౌరమానంలో వాళ్ళకి ఆణిమాసం యొక్క చివరి రోజు. వాళ్ళకి మాసాలు ఉంటాయి కదా, మనకి ఎట్లా చైత్రం వైశాఖం, వాళ్ళకి అట్లా తమిళ భాషలో మాసాలు ఉంటాయి కదా. కాబట్టి ఆ ఆణిమాసం యొక్క చివరి రోజు మనకేమంటే దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి రోజు అనమాట ఈ జూలై 16వ తేదీ. ఆ రోజున స్వామివారికి ఆణిమాసం చివరి రోజు కాబట్టి తమిళ సాంప్రదాయం ప్రకారం సోమవారం ప్రకారం స్వామికి నిర్వహించేటువంటి సేవని ఆణివార ఆస్థానం అని చెప్పి పిలవడం జరుగుతుందన్నమాట. దీనిని ఇంత ముందర ఏంటంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానము మహంతుల యొక్క పాలనలో ఉండేదన్నమాట. కాబట్టి ఆ మహంతులు ఆ రోజున పరిపాలనా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. కాబట్టి దానికి గుర్తుగా కూడా తిరుమలలో ఈ ఆణివార ఆస్థానాన్ని నిర్వహిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకప్పుడు సంవత్సరానికి ఆరంభం రోజుగా నిర్వహించేటువంటి వాళ్ళు. అంటే ఆ రోజు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందన్నమాట ఆ రోజు నుంచి వాళ్ళకి. అప్పుడు దాకా ఆ రోజు స్వామికి ఆ మహంతులు ఏం చేసేటువంటి వాళ్ళు అంటే ఈ సంవత్సరంలో ఎంత ఆదాయం వచ్చింది, స్వామికి ఎంత ఖర్చు చేశారు, ఎంత మిగిలింది, అవన్నీ స్వామికి నివేదిస్తారనమాట. మళ్ళీ కొత్త సంవత్సరాన్ని ఆ రోజే ప్రారంభించడం జరుగుతుందన్నమాట. దీన్నే ఆణివార ఆస్థానం అంటారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అలా కాదండి. ఇప్పుడు పాలక మండలి ఏర్పడిన తర్వాత మామూలుగా మార్చి ఏప్రిల్ నెలలోనే ఈ వార్షిక బడ్జెట్ అనేటువంటిది ప్రవేశపెట్టడం జరుగుతుందన్నమాట. కాబట్టి మహంతుల కాలంలో మహంతులు పాలనా బాధ్యతలను స్వీకరించిన రోజు కాబట్టి కొత్త సంవత్సరానికి వాళ్ళు ఆ రోజున ఆరంభంగా చేసుకునేటువంటి వాళ్ళు తమిళ మాసంలో ఆణిమాస యొక్క చివరి రోజు కాబట్టి ఆ రోజున వాళ్ళు స్వామివారికి వార్షిక ఆదాయ లెక్కల్ని నివేదించేటువంటి వాళ్ళు. ఇప్పటికి కూడా చూడండి, స్వామివారికి రోజు ప్రాతకాలంలో కొలువు శ్రీనివాసమూర్తి అని చెప్పి ఉంటారు. ఆయనకి ఈరోజు ఆదాయం ఎంత, లెక్కలు ఎంత, తిథి అన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. కాబట్టి అలా అదేవిధంగా మహంతుల కాలంలో సంవత్సరానికి ఒకసారి వచ్చినటువంటి ఆదాయం ఇంత వచ్చింది, ఇంత ఖర్చు పెట్టాము, ఇవన్నీ కూడా స్వామివారికి నివేదించేటువంటి వాళ్ళు. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం నుండి సంవత్సరానికి కూడా స్వామివారి దయ వల్ల ఆ దేవస్థానం వాళ్ళు చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిరంతరంగా ఎలాంటి సమస్యలు లేకుండా సక్రమంగా జరగాలని స్వామివారికి నివేదించి స్వామివారి యొక్క ఆశీస్సుల్ని కోరేటువంటి వాళ్ళు అనమాట. దీనికి ఆణివార ఆస్థానము అని చెప్పి పేరు అనమాట. కానీ ప్రస్తుతం అయితే ఈ ఆదాయ లెక్కలు అనేటువంటిది ఈ రోజున జరగడం లేదు, మార్చి ఏప్రిల్ నెలలోనే జరుగుతున్నాయన్నమాట. అయితే ఈ ఉత్సవం యొక్క విశిష్టత ఏంది అంటే, ఈ ఉత్సవం రోజున ఉదయాన్నే 7 గంటలకల్లా, అంటే మామూలుగా సుప్రభాతం, తోమాల సేవ, ఉదయాన్నే ప్రాతకాలంలో స్వామివారికి సుప్రభాతం నిర్వహిస్తారు కదా, సుప్రభాతం, తోమాల సేవ, ఈ అర్చన ఇవి అయిపోయిన తర్వాత 7 గంటలకి బంగారు వాకిలి ముందు గల ఘంటా మండపంలో ఈ మలయప్ప స్వామి ఉభయ దేవేరులతోటి సర్వభూపాల వాహనం అక్కడ ఏర్పాటు చేస్తారన్నమాట. ఆ సర్వభూపాల వాహనంలో ఉభయ దేవేరులతో కూడిన శ్రీ మలయప్ప స్వామి వారు గరుత్మంతుని ఉంటుంది కదా బంగారు వాకిలి దగ్గర, గరుత్మంతునికి అభిముఖంగా వేంచేస్తారనమాట. గరుత్మంతునికి అభిముఖంగా ప్రవేశపెడతారు. ఎవరిని? మలయప్ప స్వామిని, ఉభయ దేవేరుల్ని, శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారు ఈ బంగారు వాకిలి దగ్గర గరుత్మంతునికి అభిముఖంగా అర్చకులు తీసుకొచ్చి కూర్చోబెడతారనమాట. తర్వాత ఇంకా స్వామివారి యొక్క సైన్యాధిపతి ఉంటారు కదా, ఎవరు? విశ్వక్సేనుల వారు. ఆయన్ని కూడా, విశ్వక్సేనుల వాళ్ళని కూడా దక్షిణాభిముఖంగా వేంచేస్తారన్నమాట. ఆయన అక్కడ కూర్చోబెడతారు, దక్షిణాభిముఖంగా వేంచేస్తారనమాట. ఈ ఉత్సవమూర్తులతో పాటు ఆనంద నిలయంలోని మూల విరాట్ అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి, ఆ శ్రీనివాసుని యొక్క విగ్రహానికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక నైవేద్యాలు సమర్పించడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ ఈ ఆనంద నిలయంలో ఉండేటువంటి గర్భగుడిలో ఉండేటువంటి ఆ శ్రీనివాసుని యొక్క విగ్రహానికి, అంటే అక్కడ చాలామంది రుక్మిణి, సత్యభామ వాళ్ళు కూడా, సీతారామ లక్ష్మణులు అందరూ ఉంటారు కదా గర్భగుడిలో, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నైవేద్యాలని నిర్వహించడం జరుగుతుందన్నమాట. అక్కడ సమర్పించిన తర్వాత, అక్కడ నైవేద్యాలు అవన్నీ సమర్పించిన తర్వాత వాటిని మళ్ళా కొన్ని తీసుకొచ్చి ఈ గరుత్మంతునికి అభిముఖంగా వేంచేపింపజేసినటువంటి మలయ శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వాముల వారికి కూడా నివేదిస్తారనమాట. ఇంకా ఈ లోపల ప్రతి సంవత్సరం కూడా ఈ ఆణివార ఆస్థానం సందర్భంగా శ్రీరంగం నుంచి ఈ వెంకటేశ్వర స్వామికి సారా అనేటువంటిది సారె పంపిస్తారనమాట. సార అంటే ఒక 6 పట్టు వస్త్రాలను పంపిస్తారనమాట.
మఠానికి పంపిస్తారనమాట, జియంగారు మఠానికి. ఈ 6 పట్టు వస్త్రాలని ఈ జియంగారు తీసుకొని వచ్చి ఏం చేస్తారంటే తిరుమల శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి వారు పెద్ద వెండి తట్టలో 6 పెద్ద వస్త్రాలను తలపై పెట్టుకొని మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా విచ్చేస్తారనమాట. ఆయన శ్రీరంగం నుంచి వాళ్ళు సారె పంపిస్తారు తిరుమల వెంకటేశ్వర స్వామికి 6 పట్టు వస్త్రాలను పంపిస్తారు. ఆ 6 పట్టు వస్త్రాలని ఆయన ఒక పెద్ద వెండి తట్టలాంటి పళ్ళెల్లో పెట్టుకొని తలపై శిరస్సును ధరించి ఆయన తీసుకొచ్చి సమర్పిస్తారు. వీటిల్లో 4 పట్టు వస్త్రాలని గర్భగుడిలో ఉన్నటువంటి మూల విరాట్టుకి సమర్పిస్తారనమాట. 4 పట్టు వస్త్రాలని గర్భగుడిలో ఉండేటువంటి మూల విరాట్టుకు సమర్పిస్తారు. మిగిలిన 2 వస్త్రాలని మలయప్ప స్వామికి ఒకటి, విశ్వక్సేనుల వారికి, సర్వసైన్యాధ్యక్షుడు కదా ఆయన, ఆయనకు ఒకటి సమర్పించడం జరుగుతుంది అనమాట. అంటే ఆయన వాళ్ళకి అలంకరిస్తారు అని. ఇంకా శ్రీవారి ఆలయంలో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఏం చేస్తాడంటే ఆయన వాళ్ళ యొక్క తలకు చూడండి, ఒక చిన్న పట్టు వస్త్రాన్ని స్వామి దగ్గర పాదాల దగ్గర ఉండే వస్త్రాన్ని ఆయన తలకు కట్టుకొని దాన్ని ఏమంటారంటే పరిపట్టం అంటారనమాట. చిన్న పట్టుగుడ్డ ఇట్లా తలకు కట్టుకొని శ్రీవారి యొక్క పాద వస్త్రంతో కట్టుకునే దాన్ని పరిపట్టం అంటారనమాట. అప్పుడు ఆయన స్వామి దగ్గర నుంచి బియ్యపు దక్షిణ స్వీకరించి స్వామి చేతుల మీదుగా ఆ బియ్యము దక్షిణను స్వీకరిస్తాడనమాట. స్వీకరించిన తర్వాత ఆ ప్రధాన అర్చకులు స్వామిని ఏమని ఆశీర్వదిస్తారంటే నిత్యైశ్వర్యో భవ అని స్వామివారిని ఆశీర్వదిస్తాడనమాట ఆ ప్రధాన అర్చకుడు. అంటే ఎల్లప్పుడూ కూడా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసినటువంటి అర్చకులకు కానీ ఎవరికి కానీ ఎలాంటి అన్నాలకు ఇబ్బంది లేకుండా ఉండాలని, స్వామి యొక్క అనుగ్రహం కలగాలని ఆ ప్రధాన అర్చకులు స్వామి దగ్గర నుంచి బియ్యాన్ని దక్షిణగా స్వీకరిస్తారు. స్వామివారు ఇచ్చిన తర్వాత ఆయన అర్చకుడు కదా, కాబట్టి ఆయన స్వామిని ఆశీర్వదిస్తాడు. ఏమనంటే నువ్వు ఎప్పుడు కూడా ఐశ్వర్యంతో వర్ధిల్లు నాయన, నువ్వు ఐశ్వర్యంగా ఉంటేనే కదా మేమందరం కూడా సక్రమంగా జీవించడానికి అని చెప్పేసి నిత్యైశ్వర్యో భవాని స్వామివారిని ఆశీర్వదిస్తారనమాట. ఆ తర్వాత అర్చకులు తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామివారికి, శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారికి, ఇంకా టీటీ తరఫున ఈవో ఉంటాడు కదా కార్యనిర్వహణాధికారి, వాళ్ళకి ఆ తాళం చేయి పేరేందంటే లచ్చన అనమాట. తిరుమల గర్భగుడి తాళం దేవస్థానం యొక్క తాళం చేయి ఉంటుంది కదా, ఆ లచ్చన అనేటువంటి తాళం చేయి గుత్తిని వరుస క్రమంలో వాళ్ళ యొక్క కుడి చేతికి తగిలిస్తారన్నమాట. పెద్ద జీయర్ స్వామి వాళ్ళ యొక్క కుడి చేతికి, ఆ ఈవో వాళ్ళ కుడి చేతులకి అందిస్తారన్నమాట. తర్వాత దానికి ఏం చేస్తారంటే హారతి, చందనము, తాంబూలము, తీర్థం, సెటారి మర్యాదలు ఇవన్నీ కూడా అందరికి అయిన తర్వాత ఆ పెద్దజీయర్ స్వామికి, చిన్నజీయర్ స్వామికి, ఆ ఈవో వాళ్ళందరికీ అయిపోయిన తర్వాత ఆ తాళం చెవి గుత్తిని తీసుకొచ్చి ఎక్కడ పెడతారంటే ఆ శ్రీవారి పాదాల దగ్గర పెడతారనమాట ఆ రోజు. ఇది ఈ విధంగా తిరుమలలో ఆణివార ఆస్థానం రోజున ఉదయాన్నే ఈ విధంగా గర్భగుడిలో చెప్పాను కదా బంగారు వాకిలి దగ్గర జరుగుతుందన్నమాట. ఆ తర్వాత సాయంత్రం ఏం చేస్తారంటే ఆణివార ఆస్థానం సందర్భంగా సాయంత్రం 6 గంటలకి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు అత్యంత శోభాయమానంగా అలంకరించినటువంటి పుష్ప పల్లకి మీద తిరుమలలో 4 మాడ వీధులు ఉన్నాయి కదా, పురవీధులు గుండా ఊరేగుతూ భక్తులను కనువిందు చేస్తారన్నమాట. భక్తులకి చాలా ఆనందం కలిగిస్తాడనమాట. ఆయన మాడ వీధులు గుండా ఊరేగుతూ చాలా శోభాయమానంగా అలంకరించినటువంటి ఆ పుష్ప పల్లకితో తన యొక్క భార్యద్దరితో కూడి ఊరేగుతూ ఆయన భక్తులకి చాలా కనువిందు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇది శ్రీవారి యొక్క ఆణివార ఆస్థానము, ఆ రోజు జరిగేటువంటి పుష్ప పల్లకి మహోత్సవము. కాబట్టి ఈ ఆణివార ఆస్థానం సందర్భంగా ఈరోజు కళ్యాణం కానీ, మధ్యాహ్నం కొన్ని వసంతోత్సవం లాంటి ఆర్జీ సేవలు ఉంటాయి కదా, సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ, ఇవన్నిటిని కూడా రద్దు చేస్తారనమాట ఆ రోజు. ఎందుకంటే సాయంత్రం అలా పుష్ప పల్లకి మహోత్సవం ఉంటుంది కాబట్టి స్వామివారు మలయప్ప స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు 4 మాడవీధుల గుండా పర్యటించి భక్తులందరినీ కూడా కనువిందు చేస్తారు. కాబట్టి ఈ సేవలన్నింటినీ కూడా రద్దు చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఆణివార ఆస్థానము, పుష్ప పల్లకి మహోత్సవము, జూలై 16 దక్షిణాయన పుణ్యకాలంలో జరిగేటువంటి తిరుమలలో ప్రధానంగా జరిగేటువంటి వార్షికోత్సవం అన్నమాట. ఇది నాకు తెలిసినటువంటి విషయాల్ని మీకు వివరించడం జరిగిందండి. మీరందరూ కూడా టీవీలో సాయంత్రం ప్రత్యక్ష ప్రసారం అవుతుంది కదా ఈ పుష్ప పల్లకి మహోత్సవాన్ని మీరందరూ కూడా తిలకించి ఆనందించాలని, భక్తి తన్మయులవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తప్పులు ఏమన్నా ఉంటే మన్నించండి. సో నాకు తెలిసినంత వరకు విషయాల్ని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి.